అందరికీ నమస్కారం అండి. తామర పువ్వులను ఎంతో పవిత్రంగా భావించడం జరుగుతుంది. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు తామర పువ్వులను తప్పకుండా ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవికి ఈ పువ్వులంటే చాలా ఇష్టము. తామర పువ్వులను దేవుడికి సమర్పించినట్లయితే దేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే తామర పువ్వులతో కొన్ని పరిహారాలు చేసినట్లయితే ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా దూరం అవుతాయి. మన జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యలను ఈ తామర పువ్వుల పరిహారాలతో దూరం చేసుకోవచ్చు. తామర పువ్వులతో ఏ పరిహారాలు చేస్తే మన సమస్యలు దూరం అవుతాయో ఇప్పుడు తెలుసుకుందాము. లక్ష్మీదేవిని సంపదకు చిహ్నంగా భావించడం జరుగుతుంది. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు శుక్రవారం రోజు తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. 11 వారాలు ఇలా లక్ష్మీదేవిని తామర పువ్వులతో పూజ చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ప్రతిరోజు శివుడికి ఒక తామర పువ్వును సమర్పించినట్లయితే పరమేశ్వరుని అనుగ్రహంతో కోరిన కోరికలు నెరవేరుతాయి. తామర పువ్వులను సమర్పించటం వల్ల శివుడు ప్రసన్నుడై కోరిన కోరికలు వెంటనే నెరవేరుస్తాడు. బుధవారం రోజు తామర పువ్వుకు చందనాన్ని పూసి లక్ష్మీ గణపతికి సమర్పించాలి. ఇలా 11 వారాల పాటు తామర పూలు సమర్పించి పూజించటం వల్ల మనస్పర్ధలు తొలగిపోయి సంతోషకరమైన జీవితం లభిస్తుంది. సంతానం లేనివారు ఏకాదశి రోజున కృష్ణుడికి 2 తామర పువ్వులను సమర్పించాలి. ఇలా చేసినట్లయితే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. పూజా గదిలో దేవుడికి తామర పువ్వులతో పూజ చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. లక్ష్మీదేవికి 5 శుక్రవారాలు తామర పువ్వును సమర్పిస్తే అప్పుల బాధలు తొలగి ధన ప్రవాహం పెరిగిపోతుంది. వ్యాపారంలో విజయం సాధించాలి అంటే శుక్రవారం కానీ లేదా శనివారం కానీ లక్ష్మీదేవికి తామర పువ్వులతో పూజ చేయాలి. ముఖ్యంగా ఎర్ర తామర పువ్వులతో పూజ చేసినట్లయితే వ్యాపారంలో విజయం లభిస్తుంది. పూజా మందిరంలో తెల్లటి పువ్వులతో పూజ చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. మనము దీపారాధన చేసేటప్పుడు తామర ఒత్తులతో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. స్త్రీలు శుక్రవారం రోజు తామర ఒత్తులతో దీపారాధన చేస్తే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. తామర పువ్వుపై కూర్చున్న లక్ష్మీదేవి ఫోటోను పూజా గదిలో పెట్టి ప్రతి శుక్రవారము పూజ చేస్తే కుటుంబంపై ఎప్పుడూ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఉంటుంది. అలాగే తామర గింజలను పూజా గదిలో గనక ఉంచుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. శుక్రవారం రోజు తామర గింజలను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసిన తర్వాత ఆ తామర గింజలను ఒక కాగితంలో పొట్లం కట్టి పర్సులో పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.